హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాళ వీడియోలో అయితే పాతకాలం బ్యాంగిల్స్ అండి, పాతకాలం old డిజైన్ అని చెప్పవచ్చు. సాలిడ్గా ఉండే గాజులు, థిన్గా ఉన్నాయి. పాతకాలం అయితే చాలా డిజైన్స్ అయితే లేవు కదండి. సింపుల్గా ఉన్న కొన్ని డిజైన్స్లోనే సాలిడ్ ఉండేవి. Gold అంతా సాలిడ్గా ఉంది. బ్యాంగిల్స్ చాలా థిన్గా ఉన్నాయి. గాజులు అయితే పెద్ద దప్పంగా లేదు. అప్పుడైతే 12 గాజులు అంటే ఒక డజన్ గాజులు ఉండేవి కాబట్టి థిన్గా ఉండేవి. ఇప్పుడంతా మోడర్న్గా ఒకటి, రెండు, ఇంకా జాస్తి మనకి ఎక్కువగా అనిపించాలి అంటే నాలుగు తప్ప ఇప్పుడైతే డజన్ బ్యాంగిల్స్ కొనే వాళ్ళే లేరు, వేసుకునే వాళ్ళు కూడా లేరు. సింగిల్గా ఒకటి వేసుకుంటేనే ఎక్కువ. దానికి మించి నాలుగు వేసుకున్నారంటే రెండు చేతులకి రెండు రెండు వేసుకుంటే అదే హైలైట్ మ్యాక్సిమం అనమాట. అలా కాకుండా ఇప్పుడు old is gold కాబట్టి మనకి పాతకాలంలాగే ఒక డజన్ గాజులు ఉన్నాయండి. డజన్ కూడాను సాలిడ్గా, థిన్గా, సింపుల్ డిజైన్స్. మనకు మేకింగ్ ఛార్జ్ కూడాను చాలా తక్కువగా ఉంటుంది. ఇలా చేయించుకున్నామంటే గ్రీన్ బ్యాంగిల్స్ జతలోకి వీటిని యాడ్ చేసుకొని వేసుకుంటే చాలా లక్షణంగా, ట్రెడిషనల్గా కనిపిస్తాము. పెళ్ళిళ్ళలో కూడా అంతే, మనము ఫోర్ బ్యాంగిల్స్కే, టూ బ్యాంగిల్స్కే ఇన్వెస్ట్ చేస్తాం కదా. దానికి బదులుగా ఇలాంటివి ఒక డజన్ చేయించుకున్నామంటే వేసుకోవడానికి కూడా చేతి నిండా ఉంటాయి, లక్షణంగా కనిపిస్తాము. అందుకని పాతకాలం అన్నీ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయినాయి కదండి, old is gold లాగా. అందుకోసమే ఇది కూడా ఒక ట్రెండ్ అయింది. ఇప్పుడు చాలామంది ఎవరి దగ్గర చూసినా మట్టి గాజుల మధ్యలోకి ఇలాంటి సాలిడ్ థిన్గా ఉండే బ్యాంగిల్సే వేసుకుంటున్నారు. ఎందుకంటే బంగారం రేట్లు కూడా మండిపోతున్నాయి. ఇలాంటివి థిన్గా ఉండేవి మనం తీసుకున్నామంటే మనకి మేకింగ్ ఛార్జ్ తక్కువ అవుతుంది, అలాగే వేస్టేజ్ కూడా ఉండదు. దాంతో పాటుగా మనకి తక్కువ గోల్డ్తోనే ఇలా చేయించుకోవచ్చు. పెద్ద పెద్ద గాజులకి అయితే ఒక్కొక్క గాజుకి 25-30 గ్రామ్స్ వేసే బదులు మనము ఒక 8 టు 7 గ్రామ్స్ లోపలే ఒక్కొక్క బ్యాంగిల్ వస్తుంది. అలాంటప్పుడు మనం రెండు బ్యాంగిల్ బదులు ఆరు తీసుకోవచ్చు, లేదా నాలుగు తీసుకునే వాళ్ళు డజన్ తీసుకోవచ్చు. రెండు చేతులకి నింపుగా ఒకటి మట్టి గాజులు, ఒకటి ఇది, మరి ఒకటి మట్టి గాజు, ఒక ఇది, ఈ రెండు గోల్డ్ మిక్స్లో వేసుకున్నామంటే చేతి నిండుగా ఉంటుంది. ఏ ఫంక్షన్కైనాను మనము ట్రెడిషనల్గా వేర్ చేస్తాం కదా శారీసు, పట్టు శారీసు, అలాంటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. అమ్మాయిలకి, పెళ్లి కూతుర్లకైతే 3 డేస్ నుంచినే గాజుల శాస్త్రం అంతా జరుగుతుంది కదా. అప్పుడు వేసామంటే పెళ్ళి అయ్యే వరకు, ముహూర్తం వరకు కూడాను చాలా లక్షణంగా ఉంటుంది. ఎలాగో తీయం మనము, మట్టి గాజులతో పాటు వీటిని కూడా వేసుకోవచ్చు. ఇలాగా ఉంటాయని, old is gold అని పాత మోడల్సే కొత్తగా ఇప్పుడు ట్రెండ్ అయినాయి. నాకైతే ఈ గాజుల వీడియో చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుని అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు take care, bye, signing up All Round Clock.